హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనంలో, మీలో ఎవడైనను దేవుని కృపను, వాగ్దానపు నెరవేర్పు అని అర్థం, దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు జాగ్రత్తగా చూసుకునుడి. నీలో ఉన్న సమాధానం ఏ మాటల వల్ల పోతుంది? ఎవరితో ఫ్రెండ్షిప్ వల్ల పోతుంది? దేవునితో నీ సంబంధం ఎక్కడికి వెళ్ళడం వలన బలహీనమవుతుంది? ఎవరు చెప్పరండి, బుద్ధి మాటలు ఎవరు చెప్పరు. ఒకడు నాశనం అయిపోతుంటే ఫోన్ లేని వదిలేస్తారు. ఒక దేవుడు దేవుని సేవకులు మాత్రమే చూడండి, జ్ఞాపకం పెట్టుకోండి. ఒక దేవుడు దేవుని సేవకులు మాత్రమే నీవు బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీవు ఆశీర్వదించబడాలి, నువ్వు బాగా సంపాదించాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు బాగా మంచి స్థితిలో ఉండాలి అని కోరుకునేది. ఒక దొంగ అంటున్నాడంట, అరెస్ట్ చేశారంట దొంగను. అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే, అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టినారు. కోర్టులో నిలబెడితే అతడు అంటాడంట, అసలుకి అందరికంటే మేము గొప్ప వాళ్ళమండి. ఒక డాక్టర్ పొద్దున్న లేస్తే దేవునికి ప్రార్థన చేస్తాడు, అందరూ వ్యాధిగ్రస్తులైపోవాలి, నా హాస్పిటల్ అంతా నిండిపోవాలి పేషెంట్లతో, ప్రభువా దేవా దేవా అని ప్రార్థన చేస్తాడంట. లేకుంటే పూజ చేస్తాడంట. ఆయన ఏమన్నా మనిషా? ఒక లాయరు పూజ చేస్తాడండి. అన్ని ఫ్యామిలీస్లో కొట్లాట్లు కొట్లాట్లు, గొడవలు గొడవలు, సమస్యలు సమస్యలు రావాలి. అన్ని సమస్యలు తీసుకొని నా దగ్గరికి రావాలి, నా లాయర్ ఫీజు పెరిగిపోవాలి, నాకు పేరు ప్రఖ్యాతులు రావాలి. పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏమని రక్షక భటులు కదా, అందరూ కొట్లాడుకోవాలి, చంపుకోవాలి, మానభంగాలు జరగాలి, ఆత్మహత్యలు హత్యలు జరిగిపోవాలి. అప్పుడు నా పోలీస్ స్టేషన్లో ఖైదీలను పట్టుకొని నింపితే అప్పుడు నా పై ఆఫీసర్స్ నుంచి నాకు భేష్ ఎంత బాగా నువ్వు అరికడుతున్నావయ్యా నేరాలను అని నాకు ఒక గొప్ప పేరు వస్తుంది అని అనుకుంటారండి మీరందరూ. మేమేం తెలుసా దొంగలము, అందరూ బాగా ఆరోగ్యంగా ఉండాలి, అందరి వ్యాపారాలు దీవించబడాలి, అందరూ బాగా సంపాదించాలి, పెట్టెలు పెట్టెలు ఇంట్లో బంగారం డబ్బుతో నిండిపోవాలి, మేము రాత్రికి వెళ్ళి దొంగతనం చేసి తెచ్చుకోవాలి, ఈ ఇళ్ళన్నీ బాగుండాలయ్యా, అందరి ఇళ్ళు ధనంతో ఉండాలయ్యా అంటాడంట. కాబట్టి మీ అందరికంటే చూడండి ఎట్లుందో, వాళ్ళందరికంటే దొంగ మనుషుల క్షేమాన్ని కోరుతుంటారు. సావకూడదయ్యా వీళ్ళు, వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వీళ్ళు బలంగా ఉండాలి, కష్టపడి పని చేయాలి, వీళ్ళ పనిల్ని అన్నీ దీవించండి, ఎక్కడ పోయినా వీళ్ళ వ్యాపారాలు ఆశీర్వదించబడాలి, బంగారంతో నింపుకోవాలయ్యా ఇండ్లు, డబ్బుతో నింపుకోవాలయ్యా, అది మేము కొట్టేలయ్యా అంటారంట.
అది వాని ఆశ. కానీ దేవుని సేవకుల ఆశ, దేవుని ఆశ అట్లా ఉంటుందే? అది కాదు. ప్రజలు దేవుని రాజ్యంలోకి చేరాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, అడుక్కు తినాలని దేవుడు కోరుకుంటాడా ఎవరినైనా? మనల్ని ఎవరినైనా దేవుడు అట్లా కోరుతాడండి? మన కోసం ప్రార్థన చేసే సేవకులు ఎప్పుడైనా నీ నాశనాన్ని కోరుతారా? రే నువ్వు ఎందుకురా నాశనం అయిపోయేది, ఎందుకురా నువ్వు ప్రార్థనకు రావు, ఎందుకమ్మా నువ్వు ఉపవాసం ఉండవు, ఎందుకురా నువ్వు దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండవు, సరిగా ఉండురా, దేవుని తీర్పు నుంచి తప్పించుకోరా, దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చు, నడిపింపు నడక ప్రకారం నడువురా, ఆశీర్వదించబడురా నాయన, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండురా, మహిమకరంగా ఉండురా అని దేవుని సేవకులు దేవుడు పోరాడుతుంటారు. కానీ ప్రజలు అది నమ్మరు. అందుకొరకే బ్యాడ్ ఫ్రెండ్షిప్, నీ యొక్క ఉన్నతిని చూసి ఎవరైనా కుళ్ళుకుంటున్నారు, సహించుకోలేకపోతున్నారు, నీ పిల్లలకు బాగా పెళ్ళి వృద్ధిలోకి వస్తున్నారని ఎవరైనా కూడా అసూయతో రాగద్వేషాలతో కనుక ఉన్నట్లయితే అటువంటి వాళ్ళ స్నేహం విషయమై మనము జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్కు చూసి ముగించుకుందాము. రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 15వ వచనం, 15:15. దేవుని ప్రమాణము వాగ్దానము పొందుకున్న నీవు ఆయనతో ఎట్లుండాలంట? ప్రమాణం చేయాలి. ఇప్పుడు నువ్వు పొందుకున్నావు నిన్న రాత్రి, ఈరోజు ఉదయం ఒక ప్రమాణం, ఒక వాగ్దానం, ఒక నిబంధన ఒకటి పొందుకుంటావు. నువ్వేం చేయాలి? ఇశ్రాయేలు ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడ దేవునికి ప్రమాణం చేస్తున్నారు. పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో నీ యొద్ద విచారణ చేస్తాము, ఇంకెక్కడికి వెళ్ళము. అహజ్యా రాజు ఈ వ్యాధి పోయి నేను బాగుపడుదునా లేదా అని ఎక్రోను దేవత యొద్ద విచారణ చేయడానికి దూతలను పంపించినాడు. అది దేవునికి నచ్చలేదు. దేవుడు నీకు ఒకసారి బాగు చేస్తానంటే బాగు చేస్తాడా చేయడా? దేవుడు నిన్ను హెచ్చిస్తాను అంటే నిన్ను హెచ్చిస్తాడా హెచ్చించడా? ఆయన మాటలు ఎప్పుడు కూడా పాజిటివ్ వర్డ్స్ అన్నీ కూడా, ఆయన మాటలన్నీ కూడా నీకు సంతోషాన్ని ఇచ్చేవే, నీకు సమాధానాన్ని ఇచ్చేవే, నిన్ను సరిచేసేవే. అవి ఖచ్చితంగా నెరవేరుస్తాడు దేవుడు. అయితే దేవుణ్ణి ఎట్లా వెతకమంటున్నారు? పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో నీవే దేవుడవు, నీవిచ్చిన మాటను నెరవేర్చువాడవు. నీవు బిడ్డల్ని ఇస్తాను అంటే తప్పకుండా నువ్వు ఇస్తావయ్యా. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తా అంటున్నావు నాయన. ఎండిపోయిన స్థితి నాది ప్రభువా, తప్పకుండా నేను చిగురించుటకు సహాయం చేయండి తండ్రి అని విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయరు కొంతమంది, అపనమ్మకస్తులు అన్నమాట. ఇక్కడ వీళ్ళంటున్నారు పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో నీ యొద్ద విచారణ చేస్తాము, ఇంకెక్కడికి వెళ్ళము. ఒకవేళ దేవా నీ యొద్దనే విచారణ చేస్తాము, అలాగ చేయని వారికి మరణం విధిస్తాము అని వాళ్ళు ప్రమాణం చేశారు. అప్పుడు ప్రమాణం చేసిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళకు ప్రత్యక్షమైనాడు. నీవు ప్రమాణం చేస్తే నీకేం చేస్తాడు దేవుడు? ప్రత్యక్షత పొందుకుంటావు తమ్ముడా. దేవుని ప్రత్యక్షతను నీవు పొందుకుంటావు. దేవునికి ప్రమాణం చేయి.
భార్యకు చేసి తప్పిపోయి ఉండొచ్చు, సేవకులకు చేసి తప్పిపోయి ఉండొచ్చు, భర్తకు చేసి తప్పిపోయి ఉండవచ్చు, లేకపోతే ఇంకోటో ఇంకోటో. కానీ దేవునికి గనక నీవు ప్రమాణం చేసినావంటే ఎంత మంచి గొప్ప దేవుడు చూడండి. ఆయన నీకు ప్రత్యక్షమై చుట్టూ ఉన్న దేశస్థులతో వారికి యుద్ధం లేకుండా చేసి నెమ్మది కలుగజేసెను. నీ చుట్టుపట్ల పోరాటాలు కానీ, గొడవలు కానీ, పొట్లాట్లు కానీ, సమస్యలు కానీ లేకుండా చేసి నీకేం చేస్తాడంట దేవుడు? నెమ్మదినిస్తాడంట. ఈ సంవత్సరం అంతా మనము, ఈ సంవత్సరం ఏముందండి, మన దేహంలో ఆత్మ ఉన్నంత వరకు నెమ్మదిగా శాంతి సుఖజీవంతో గడుచు సంవత్సరములను, ఆయుష్ను, ఆయురారోగ్యాలను కలిగి ఉండాలని అందరూ ఆశిస్తారు. అది ఉండదా ఎవరికైనా? అందరికీ ఉంటుంది. మరి అందరం కూడా అలాంటి స్థితిలో ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యవంతులతో, సుఖ సంపదలతో, శాంతి సమాధానములతో, మంచి ఆరోగ్యముతో విలసిల్లాలి, నా కుటుంబము ఎదగాలి అని అంటే మనం ఏం చేయాలంట? దేవునికి ప్రమాణం చేయాలి. ఒక ప్రమాణం చేయాలి. నువ్వు ఏదైతే దేవుడు నీకు ఇచ్చింటాడో వాగ్దానము, దాన్ని బట్టి చూసుకొని, అవును ప్రభువా, నేను ఇట్టి స్థితిలో ఉండలేకపోవడానికి ఇప్పటివరకు మాట్లాడాడు దేవుడు, అజాగ్రత్త ఉందా? ఇక మీదట జాగ్రత్త ఉంటాను ప్రభువా. అపవిత్రత ఉందా? ఇక మీదట పరిశుద్ధంగా జీవిస్తాను ప్రభువా. ఇక మీదట చెడుతనంను విసర్జిస్తాను తండ్రి. ఇక మీదట నీతిని కలిగి నడుచుకుంటాను నాయన. ఇక మీదట సమాధానముతో నేను ప్రవర్తిస్తాను తండ్రి. ఇక మీదట నా శరీరమునకును ఆత్మకు కలిగిన కల్మషాన్ని ఉపవాస ప్రార్థనతో దేవుని వాక్యముతో వేకునే లేచి నీ సన్నిధిలో మొరపెట్టి నమ్మకముగా నేను జీవిస్తాను తండ్రి అని నీవు ప్రమాణం చేసినట్లయితే ప్రభువు నీకు నెమ్మది, శాంతి, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడి వాక్యాన్ని మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.